Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 4వ తేదీన మంగళవారం రోజునైతే వీరికి ఒక ఫోన్ కాల్ వల్ల జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి ఈ రోజున ఆ ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో బాధలు, సమస్యలను చెప్పుకోలేని ఉంటాయి. వాటన్నిటిని కూడా ఎప్పుడెప్పుడు తొలగించుకొని మన జీవితంలో చాలా అద్భుత మార్పులు రావాలి అంటే వెంటనే ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ఇక వెంటనే ఆలస్యం చేయకుండా గురువుగారిని సంప్రదించి చూడండి. ఇక వివరాలకు వెళ్తే గనక, ఇక ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే ఈ సమయంలో ఆత్మవిశ్వాసానికి అనుకూలంగా అయితే ఉంటుంది ఈ రోజున. అయితే కుంభరాశి వారు సృజనాత్మకతతో సమాజం కోసం ఆలోచించే మనసుతో ఉంటారు. ఈ సమయంలో మీలోని నాయకత్వ లక్షణాలు అయితే బయటపడతాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు చేపట్టిన పనుల్లో ఇతరులకు ఆదర్శంగా అయితే మీరు నిలుస్తారు. సాంకేతిక విద్య, పరిశోధన వంటి రంగాలలో ఉన్నవారికి విశేష ప్రగతి అయితే సూచిస్తుంది. ఇక ప్రేమ సంబంధాలలో పరస్పర అవగాహన అయితే పెరుగుతుంది. కొత్త సంబంధాలు కూడా ప్రారంభమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మికంగా ముందుకు సాగాలనే తపన అయితే మీలో అయితే ఈ రోజున అయితే పెరుగుతుంది. అంటే రాశి వారికి పట్టుదల తత్వం చాలా ఉంటుంది కాబట్టి ఈ రోజునైతే ఇంకా ముందుకు సాధించాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, మన జీవితంలో చాలా అద్భుతాలు జరగాలి అనేది వీరు చాలా అయితే చెయ్యాలని, ముందుకు సాగాలని ప్రతి ఒక్క ఆలోచనతోటి మంచి మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకైతే సాగుతూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక మీ ఆలోచనలు వాస్తవంగా మార్చే శక్తి కూడా ఈ సమయంలో అయితే మీకు ఉంటుంది. ఎందుకంటే మీకు ఈ రోజునైతే గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల, అద్భుతంగా ఉండటం వల్ల ఇలాంటి విశేషమైన ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారు. ఇక ఈరోజు కొంత ఒత్తిడి ఉన్నా మీరు ప్రశాంతంగా స్పందిస్తే విజయాలైతే ఖచ్చితంగా మీవే అవుతాయి. మొత్తంగా చూస్తే ఈ యొక్క రాశి వారికి ఆశావాహమైన ఉత్సాహభరితమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు దురదృష్టి కలవారు, భవిష్యత్తు పట్టు సానుకూల దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు. ఈ కాలంలో మీ జీవితంలో మార్పులు అయితే రావచ్చు, కానీ అవి మీ అభివృద్ధికి అయితే దారితీస్తాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావటం, మీ ప్రతిభను చూసి మెచ్చుకోవడం ఇలాంటివి కూడా ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులకైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి పుట్టిన వారికి అయితే గ్రహాల అనుకూలత వల్ల ఇలాంటి అద్భుత యోగాలు అనేవి వీరికి సూచిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభ రాశి వారికి శత్రువులు అయితే రేపటి రోజున మీకు చాలా ఎక్కువగా సంఖ్యలో అయితే పెరగబోతున్నారు కాబట్టి శత్రువుల బారిన పడకుండా కొంచెం అయితే జాగ్రత్తగా ఉండడం మంచిది. వారిని మీరు దూరం పెట్టండి. అలాగే శత్రు భయం నుండి మీరు బయటపడటానికి హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే శత్రువుల వలన మానసికమైనటువంటి చికాకుల వలన సమస్యలు, ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు కాబట్టి ఈ రోజున కొంచెం ఎక్కువగా మీ కష్టకాలంలోనే కనిపిస్తుంది కాబట్టి మీకు శత్రువులలో కొన్ని సమస్యలు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఈ రోజున శత్రువులలో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక ఈ రాశి వారికి మంచి పేరు ప్రతిష్టలు అయితే కలుగుతాయి. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అయితే ఈ రోజున మీరు తీసుకుంటారు. ఈ రోజున అనారోగ్య సమస్యలు కొంచెం మిమ్మల్ని ఇబ్బందికి అయితే గురి చేయవచ్చు కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి వారికి ఈ రోజున కొంతమంది వ్యక్తుల నుండి విమర్శలు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కొంచెం ఈ విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండే శుభకార్య సంబంధ విషయాల్లో కొంతమంది వ్యక్తులను, నూతన వ్యక్తులను కలుసుకునేటువంటి అవకాశాలు కూడా ఈ రోజైతే గోచారిస్తున్నాయి. అలాగే ఖర్చుపై కూడా కొంచెం నియంత్రణ అవసరం. ఖర్చును అధికంగా పెట్టకండి, కొంచెం జాగ్రత్త అయితే పాటించండి. అలాగే వ్యాపార వర్గం వారు ఆకస్మిక ధనం లాభాన్ని చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగ జీవనంలో స్థాన చలన ప్రయత్నాలు కూడా మీరు విజయవంతంగా అయితే అవుతాయి. ఇక ఈ రాశి వారికి గొప్ప శుభవార్తలు అయితే మీరు వింటారని చెప్పుకోవచ్చు.
ఇక ఎవరైతే నూతన నిర్మాణ విషయంలో ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యలు, ఇబ్బందులైతే కొన్ని పరిష్కారం అయితే ఈ రోజునైతే జరగబోతూ ఉంటాయండి. అంటే ఒక ఫోన్ కాల్ వల్ల మీ యొక్క సమస్యలు అనేవి తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎప్పటి నుంచి ఒక పరిష్కారానికి సమస్య, ఆ సమస్యకి పరిష్కారం దొరకట్లేదని అని మీరు బాధపడినట్లయితే కనుక ఈ సమయంలో ఒక ఫోన్ కాల్ వల్ల మీకు వారు ఇచ్చేటువంటి సలహా వల్ల అయితే ఇలాంటి నిర్మాణ విషయంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇబ్బందులన్నీ కూడా పరిష్కరించే అవకాశాలు అయితే మీకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి ఫోన్ కాల్ వల్ల ఇలాంటివి అయితే జరగబోతున్నాయి. అలాగే ఎవరైతే నూతన ఉద్యోగం కోసం, అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికైతే ఉద్యోగం రావాలని చెప్పి చాలా రోజులుండి నూతన ఉద్యోగ అవకాశాలను వెతుక్కుంటున్న వారికైతే చక్కగా వీరికి ఒక గుడ్ న్యూస్ కూడా రాబోతుంది. అలాగే మీరు ఈ రోజున అయితే స్థిర చిత్తంతో పనిచేస్తారు. మీరు చేసేటువంటి పనిని ఇంకాస్త ఎక్కువగా ఉత్సాహంతో చేయటం వల్ల మంచి కీర్తి అనేది లభిస్తుంది ఈ యొక్క కుంభ రాశి వారికి. అలాగే మీ చుట్టూ ఉన్న వారి ద్వారా కూడా మంచి పేరు ప్రతిష్టలు మీకు కలుగుతాయి. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఈ రోజున మీకు ఇలాంటివైతే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మీకు ఈ రోజున కొంతమంది వ్యక్తుల నుండి విమర్శలు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్త అయితే తీసుకోండి. ఇక శుభకార్య సంబంధ విషయంలో కొంతమంది వ్యక్తులను, నూతన వ్యక్తులను కలుసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఖర్చుపై కూడా కొంచెం నియంత్రణ అయితే చాలా అవసరం. ఖర్చును అధికంగా పెట్టకండి, కొంచెం జాగ్రత్తగా పాటించండి. అంటే మీకు ఆ ఖర్చు అంటే ఆ వృధా ఖర్చు మీకు అవసరమా కాదా అనేది ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి మీ వృధా ఖర్చులు అనేవి నియంత్రించండి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 4వ తేదీన మంగళవారం రోజున ఇలాంటి ఫోన్ కాల్ వల్ల ఇలాంటి శుభవార్తలు అయితే మీరు వినగలుగుతారు. కాబట్టి మీరు నమ్మిన నమ్మకపోయిన యొక్క కుంభరాశి వారి జాతకులకైతే ఈ రోజున జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఇదే. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు మీకు మళ్ళీ రావాలంటే ఖచ్చితంగా మాకు లైక్ చేసి సపోర్ట్ చేయడం ద్వారా ఇలాంటి వీడియోస్ అనేది మీకు చాలా అయితే చేయడం అనేది జరుగుతూ ఉంటుంది.